నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నందిపాడులో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మండ్ల వెంకటేశ్వర్లకు సంబంధించిన ఆస్తులను టీడీపీకి చెందిన కొందరు ధ్వంసం చేశారు. ఈ ఘటనకు సంబంధించి నెల్లూరు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఉదయగిరి వైసీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి నందిపాడులోని వారి కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ నందిపాడుకు చెందిన మాండ్ల వెంకటేశ్వర్లు 2021లో అగ్రిమెంట్ చేసుకుని భూమిని కొనుగోలు చేశారని, అదేవిధంగా కోర్టు ద్వారా తమకు అనుకూలంగా ఇంజక్షన్ ఆర్డర్ కూడా తీసుకున్నారని తెలిపారు. కానీ టీడీపీ నాయకులు వారి అండదండలతో ఆస్తులను కూల్చివేయడం దుర్మార్గపు చర్య అని వారు ఖండించారు. ఈ విషయాన్ని రాష్ట్ర పార్టీ దృష్టికి తీసుకెళ్లామని, బాధితుడు వెంకటేశ్వర్లకు అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఉదయగిరి ఇన్ఛార్జ్ రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో దౌర్భాగ్య పరిస్థితులు ఏర్పడ్డాయని, గతంలో ఎన్నడూ లేని విధంగా విష సంస్కృతికి టీడీపీ బీజం వేసిందన్నారు. తెలుగుదేశం పార్టీకి చెందిన వారు ఇదే విధంగా వ్యవహరిస్తే ఖచ్చితంగా వారిపై తిరుగుబాటు చేస్తామని, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలకు అండగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి వింజమూరు జడ్పీటీసీలు మోడీ రామాంజనేయులు, గణపం బాలకృష్ణారెడ్డి, దుత్తలూరు మండల అధ్యక్షులు దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి, మాజీ సొసైటీ అధ్యక్షులు మండల శివ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉదయగిరి నియోజకవర్గంలో మర్రిపాడు మండలంలో, దుత్తలూరు మండలంలో నందిపాడు విలేజ్కు సంబంధించినటువంటి ఒక డిస్టర్బెన్స్కి సంబంధించి పెద్దల రాజగోపాల్ రెడ్డి గారితో కలిసి ఈరోజు ఇక్కడికి సైట్ విజిట్ కూడా రావడం జరిగింది. ఇది స్టేట్ వైడ్గా కూడా దీనికి ఒక ఎలివేషన్ కూడా వచ్చింది ఈ మధ్యకాలంలో. ఎందుకంటే ఈ మధ్యకాలంలో తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు కానీ, వాళ్ళు చేస్తున్నటువంటి అంటే కనీసం సివిల్ మ్యాటర్స్ అని కూడా లేకుండా దౌర్జన్యాలు చేయడం, వీటన్నిటిని కూడా మనం రాష్ట్ర వ్యాప్తంగా కూడా గమనిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇక్కడ వెంకటేశ్వర్లు గారి స్థలం ఆల్రెడీ ఆయన 2021లోనే అగ్రిమెంట్ అయి ఉన్నాడు. అగ్రిమెంట్ అయిన దాని ప్రకారం కొలతల్లో తేరినటువంటి విస్తీర్ణానికి ఆయన నేను డబ్బులు కట్టినానని చెప్పి ఆయన ప్రూఫ్లు కూడా చూపిస్తూ ఉన్నాడు. మరి దీనికి సంబంధించి కూడా కోర్టులో కూడా ఆయన వేసి ఇంజక్షన్ ఆర్డర్స్ కూడా తీసుకురావడం జరిగింది. అయితే దానికి భిన్నంగా జేసీబీని పెట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళ సహకారంతో ఇక్కడ దౌర్జన్యంగా పల్లెల్లో కూడా ఒక యుద్ధ వాతావరణంలో వీటన్నిటిని కూడా తొలగించడం కానీ ఇవన్నీ కూడా చాలా తప్పుడు నిర్ణయాలు. ఎందుకంటే భవిష్యత్తులో ఇందాక రాజగోపాల్ రెడ్డి అన్న చెప్పినట్టుగా ఎవరికి ఏది శాశ్వతం కాదు. ఇంకొక 4 ఏళ్ళు పోయిన తర్వాత 4 ఏళ్ళు ఉంటుందా, 3 ఏళ్ళు ఉంటుందా, ప్రజా వ్యతిరేకత కానీ చూస్తుంటే సంవత్సరం లోపల ఏదైనా జరగచ్చు అనిపిస్తూ ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ 5 సంవత్సరాల తర్వాత వారు చూపించినటువంటి దారిలోనే ప్రజలందరూ కూడా ఇటుపక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆ దారిలోకి కనుక వెళ్తే భవిష్యత్తులో చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. మరి దాన్ని గమనించుకోవాలా. వాళ్ళకేదో శాశ్వతంగా ఈరోజు పరిపాలన హక్కు వచ్చినట్టుగా కలిగించే పద్ధతిలో ఈరోజు ప్రవర్తిస్తూ ఉన్నారంటే ఇది రాబోయే రోజులకి మనము ఎట్లాంటి సంకేతాలు ఇస్తున్నామన్నది అర్థం చేసుకోవాలా. తప్పకుండా ఈ ఇష్యూని ఆల్రెడీ స్టేట్ వైడ్ స్టేట్ పార్టీకి కూడా తెలిసింది. సో వారు కూడా దీని మీద వివరణ అడగడం జరిగింది. తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. రాజగోపాల్ రెడ్డి అన్న కూడా ఈ ఇష్యూ గురించి జరిగినటువంటి వెంటనే ఆ రోజు నైట్ నాకు కూడా ఫోన్ చేసినారు. బాధితులందరికీ కూడా ఫోన్ చేసి వారికి కావాల్సినటువంటి పార్టీ కార్యకర్తలనే కాదు, ప్రజలు ఎవరైనా కూడా వారికి మనం ఓడిపోయినా వారికి మద్దతుగా ఉండాలి, వారితో పాటు వారందరినీ కూడా శిక్షిస్తాము అని చెప్పి ఆయన పదే పదే మాట్లాడినారు. దానికి తగ్గట్టుగానే నియోజకవర్గాల్లో కానీ, మండలాల్లో కానీ, గ్రామాల్లో కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ రెడ్ బుక్ పేరుతో వైఎస్ఆర్సీపీకి పనిచేసినటువంటి వారందరినీ కూడా దాంట్లో రాసుకుని ఉన్నాం, వారందరినీ కూడా శిక్షిస్తామని చెప్పి ఈరోజు ప్రవర్తిస్తూ ఉన్నటువంటి తీరు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 2 నెలల్లోనే ఒక వెగటు పుట్టించింది.
పత్రికా మీడియా ప్రతినిధులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడికి రావటానికి కారణము మన వైఎస్ఆర్ కాంగ్రెస్కు సంబంధించిన వెంకటేశ్వర్లు అనే వ్యక్తికి ఇంటి దగ్గరికి వచ్చి తెలుగుదేశం వాళ్ళు ఉన్నట్టు ఉండి, ఇది ఎప్పుడో కట్టుకున్న ఇల్లు, దీనికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు గవర్నమెంట్ మారడంతో ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు వాళ్ళు చేయటము ఇది ప్రతి చోట. అంటే 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు పరిపాలించాడు. ఆయన తర్వాత జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఆయన రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎక్కడా కూడా చిన్న పొరపాటు కూడా జరగల. ఆయన ప్రతి ఒక్కటి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతిసారి చెప్పిన మాటలు ఏమిటంటే, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, పార్టీకి ఎటువంటి పార్టీలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు మంచిగా బ్రతకాల అనే ఉద్దేశంతో మన జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. అదేవిధంగా 5 సంవత్సరాలు నడపడం జరిగింది. ఎందుకు జరిగిందో కానీ ఈరోజు ప్రతి ఒక్కళ్ళు అంటే గవర్నమెంట్ మారడంతో మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఏ విధంగా అయినా సరే హింసించవచ్చు అనే పద్ధతిలో అనవసరమైన క్రియేట్ చేసుకొని న్యూసెన్సులు చేస్తున్నారు. అయితే మాత్రం ఒకటి గ్యారెంటీగా జరుగుతుంది. అంటే ఒకసారి పార్టీ వచ్చిన తర్వాత అది ఏం 100 సంవత్సరాలు ఉండేది ఏం కాదు. ప్రతి 5 సంవత్సరాలకి ఎలక్షన్లు జరుగుతుంటాయి, పార్టీలు మారుతుంటాయి. ఇటువంటి అనవసరమైన కల్చర్ అనేది తీసుకొచ్చింది ఈరోజు టీడీపీ వాళ్ళు. ఇటువంటి కల్చర్ని తీసుకొచ్చి రేపు వాళ్ళకి నెక్స్ట్ ఏమి జరుగుతుందనేది కూడా ఏమాత్రం కూడా ఆలోచన అనేది లేకుండా ప్రతి ఒక్కటి న్యూసెన్స్లు చేసుకుంటున్నారు.